రేణిగుంటలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని అందరి సహకారంతో ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారులు విజయవంతం చేశారు. మండల కేంద్రమైన రేణిగుంటలో D S P Srinivasarao, Telugu Desam party Renigunta cluster incharge Pushpanathan పిల్లలకు పోలియో చుక్కలు వేసి ప్రారంభించారు. రేణిగుంట మండలంలోని పంతొమ్మిది పంచాయతీల్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్ర ముఖ్య వైద్యాధికారి డాక్టర్ చక్రపాణి పర్యవేక్షణలో పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో Telugu Desam party cluster incharge Pushpanathan, doctor Chakrapani, panchayat కార్యాలయంలో డీఎస్పీ శ్రీనివాసరావు పోలియో కార్యక్రమాలను ప్రారంభించారు. పంచాయతీ కార్యాలయంలో రేణిగుంట డీఎస్పీ శ్రీనివాసరావు, సర్పంచ్ నగేష్, ఆశా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు జూలియన్ రాజులు చిన్నపిల్లలకు పోలియో చుక్కలు వేశారు. ఈ సందర్భంగా పుష్పనాథన్ మాట్లాడుతూ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఆరోగ్య వైద్య సిబ్బంది చేస్తున్న సేవలు అభినందనీయమన్నారు. బస్టాండ్ ప్రాంతాల్లో బస్సుల్లో ప్రయాణిస్తున్న చిన్నారులను గుర్తించి తల్లిదండ్రులు పోలియో చుక్కలు వేయించడంలో విశేష కృషి చేశారన్నారు. డాక్టర్ చక్రపాణి మాట్లాడుతూ అందరి సహకారంతో రేణిగుంట మండలంలో నలభై పోలియో కేంద్రాలను ఏర్పాటు చేసి విజయవంతంగా చిన్నారులకు పోలియో చుక్కలు వేస్తున్నట్లు తెలిపారు. సాయంత్రం ఐదు గంటల వరకు కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. అందుబాటులో లేని పిల్లలకు సోమ, మంగళవారాల్లో పోలియో చుక్కలు వేయనున్నట్లు తెలిపారు. తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని వినియోగించుకుని పిల్లలకు పోలియో చుక్కలు వేయించాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అధికారి ప్రభురావు, తెలుగుదేశం పార్టీ మైనారిటీ నాయకులు నవాబు, సుబ్రహ్మణ్యం, ఆశా వర్కర్లు, ఆశా స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు, ప్రజాప్రతినిధులు, ఆరోగ్య వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆదివారం పల్స్ పోలియో కార్యక్రమం చాలా విజయవంతంగా జరుగుతుంది మన మండలంలో. పిల్లలందరూ కూడా చాలా మంది విపరీతంగా వచ్చి పోలియో చుక్కలు వేయించుకుంటున్నారు. నిన్న మొన్న కూడా విపరీతమైన పబ్లిసిటీ ఇవ్వడం జరిగింది. మండలం మొత్తం అంతా కూడా రేణిగుంట మండలము, తారక రామానగరు అంతా కూడా మేము మైకింగ్ ద్వారా మొత్తం అంతా టామ్ టామ్ వేసి అందరికీ కూడా పబ్లిసిటీ ఇవ్వడం జరిగింది. పొద్దున్నే ఆరు గంటల నుంచే స్టార్ట్ అయింది. బూత్ లెవెల్లో ఈరోజు యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా అక్కడికి వచ్చి పిల్లల్ని తీసుకొచ్చి పిల్లలకి అందరికీ పోలియో చుక్కలు వేపిస్తున్నారు. ఈరోజు సాయంకాలం ఐదు వరకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన మండలంలో సుమారుగా ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందల మంది పిల్లలు ఉన్నారు. ఐదు సంవత్సరాల లోపల ఉన్న పిల్లలందరూ కూడా ఎక్కడెక్కడైతే బూతులు ఏర్పాటు చేశామో అక్కడ అందరూ కూడా వెళ్ళి పోలియో చుక్కలు పిల్లలకు వేయించాల్సిందిగా కోరుచున్నాను. ఎవరికైనా ఏదైనా కానీ ఏదైనా ఇబ్బందులు ఉంటే పిహెచ్సికి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంకి వచ్చి మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు పల్స్ పోలియో కార్యక్రమంలో ఈ మెడికల్ క్యాంప్ వారు ఉద్యోగస్తులు ఒక ఉద్యోగిగా కాకుండా ఆ చిన్నపిల్లల తల్లులలాగా బస్టాండ్లో కానీ, మేము స్వచ్ఛందంగా వన్ అవర్ బస్టాండ్లో ఉన్నాము. ఆ స్టాఫ్ బస్సులో ఉన్న పిల్ల తల్లిదండ్రులను పిలుచుకుని వచ్చి ఆ చిన్న బిడ్డలకు పోలియో డ్రాప్ చేస్తూ ఉంటే నిజంగా ఆడ వాళ్ళ తల్లి ప్రేమ ఎటువంటిదో అర్థమవుతూ ఉంది. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ఆడవాళ్ళు పరిగెత్తపోయే స్టాఫ్ చిన్న బిడ్డలు ఉండే వాళ్ళని తొడుక్కు వచ్చి చిన్నపిల్లలకి సేవ చేస్తూ ఉంటే నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. ఈరోజు ఈ స్టాఫ్ రేణిగుంట టౌన్లో చేసిన ఈ పల్స్ పోలియో ప్రోగ్రాంలకు వాళ్ళు సేవ ఉన్నతమైన సేవలు, ఆ సేవకు గుర్తించి మన డాక్టర్ గారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.